ఈ చేపలు పట్టి ఏం చేస్తావు? ఈ చేపలు
మంచిగా చారు పెట్టుకొని దంచుడే.
కొడతావా కొడతాడు నిన్ను. కొట్టకురో తిట్టకురో శుభ్రమామయ్య ఎందుకు రాకిగా
ఇప్పుడు ఇక చేపలు ఎట్లా చచ్చిపోయాయి గాయస్. ఇగో ఇన్ని చేపలు పట్టారు మా వాళ్ళు.
నీ రవి నేను మందాపిస్తా కానీ రవి నీ మందాపిస్తుంది రా, పుణ్యానికి కాదురా మందాపిస్తా.
రవి
ఉదయాల నుంచి మేము ఇళ్ళకి దొరికితే ఈ రెండు దొరికినాయి నా పంగళాలకు వచ్చి మా చేతులకు వచ్చినాయి అందుకున్నాం దబ్బున ఒడ్డుకు పడితే. అలా చేపల పులుసు తిన్నాక ఎట్టున్నది, ఉప్పు చప్పగా అయిందా కారం అయిందా చెప్తాము. గ్యాస్ ఉండురి. నిన్న మొన్న ఒక్క ముద్దు ఏంటి అలా నాలుగు.
గాయస్ ఇగో మా వాళ్ళు అయితే చేపలు పట్టడానికి వల తయారు చేసుకుంటారు.
బాలరాజుని బదనాం చేస్తుండు.
అమ్మా
బరబరి బరబరి.
వల అయితే తయారు చేసిర్రు మా వాళ్ళు.
ఓకే
ఈ వల తీసుకొని చెరువులకు అయితే దిగుతారు గాయస్.
ఇది బాలరాజు ఇంట్లో మొత్తం ఇంట్లో పడితేనైతే పోవు.
చేపలు పట్టడానికైతే యుద్ధానికి సిద్ధమయ్యారు మా వాళ్ళు.
అరే ఇది వద్దా? గట్టి అటు ఏంటి ఏమో ఉండు.
చేపలు పట్టడానికి అయితే దిగుతురు. చేపలు ఏం పడ్డాయి ఇక మీకైతే చూపిస్తా గాయస్. ఇగో ఇదంతా మా ఊర్లో చెరువు. మొత్తం చెరువు అయితే ఎండిపోయింది, నీళ్ళే లేవు. మొన్న ఎండాకాలంలో మొత్తం చెరువు అంతా ఎండిపోయింది. ఇదంతా చెరువు గాయస్.
మనం
గాయస్ ఇగో చేపలు అయితే జోపుతురు మా వాళ్ళు, వల పెట్టిర్రు.
చేపలు అయితే పడతలేవు, మాడట్లేదా?
చేపలు పడుతున్నాయా?
పడతలేవే, పొద్దున్న దొర దొర ఎప్పుడు పడతలేవు.
పడుతున్నాయి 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 అని చెప్పాలి బే, పడుతున్నాయి.
ఏ పడతలేవా అది
ఇగో మా శ్రీశైలం అన్న బనీన్ వేసుకొని నిలబడ్డాడు కట్టె పట్టుకొని.
పోవాలి. ఏ పదండి అడుగురి. ఇటుకెళ్ళి వాళ్ళు అటుకెళ్ళి ఓరి ఓరి కొల దాకా పోవాలి. జర అటు బాగా. ఏ శేఖర్
శీర్ష నాకు ఇటుకెళ్ళి చూపానా?
శ్రీశైలంకేమో
ఇటు కొట్టు.
ఏంట్రా మట్ట పట్టరా.
ఇంకో ఇట్లా ఒకరు కట్టెతో కొడుతుంటే చేపలన్నీ బెదిరి ఇటు పోతాయి గాయస్. ఇటు పోగానే ఈ వలలో పడతాయి అన్నమాట.
అబ్బా ఇది వారా
ఇగో ఈయననే ఇగో మన శ్రీశైలం అన్న బనీన్ వేసుకొని జోపుతా చేపలు. ముఖ్యార్ల శ్రీశైలం ఈయన చేపలు అయితే జోపుతుడు. ఇట్లా కట్టెతోని కొడుతుంటే ఆ చేపలు అనేవి బెదిరి ఆ వల సైడ్ పోతాయి అన్నమాట. వీటికెళ్ళి అన్న జోపుకుంటూ వస్తుండు చూసినావా? ఈ అన్న ఇగో వీళ్ళిద్దరు కలిపి ఇట్లా చేపలను జోపితే ఆ వల సైడ్ పోతాయి చేపలు. ఆ వల అయితే లేపారు గాయస్.
ఏ బోల్ అక్కడ పోయింది.
ఒక చిన్న చేప పడ్డదల్లా. సిరిజన చేపలు పడతలేవా సిరిజను?
పడుతున్నాయి చిన్న చిన్నవి, చిన్న చిన్నవి పడుతున్నాయి.
ఆ?
వచ్చినా చెప్పే
చిన్న చిన్న చేపలు పడుతున్నాయట మా సిరిజన మనకి.
చిన్న చిన్న చారు పెట్టుకోనికి కొంచెం చిన్న చిన్నవి పడుతున్నాయి.
ఆ.
ఏదో పెట్టరాదు కదా,
ఈ చేపలు పట్టి ఏం చేస్తావు ఈ చేపలు?
మంచిగా చారు పెట్టుకొని దంచుడే.
మందు మందే బాటిల్ పెట్టుకుని మందు
ఏం మందు లేకున్నా కానీ రెండు పూటలు తినొచ్చు, పొద్దుకి పొద్దుగా.
ఆ.
రేపు ఆదివారం కదా, రేపు ఆదివారం కూర చేస్తే పైసలు అవుతాయి.
మక్కుతా ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది, మక్కుతా ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది చేపల చారు.
అంతేనా?
ఉల్లిగడ్డ కాలువాలి, అల్లం వేయాలి, ఇక మంచిగా చారు పెట్టాలి.
ఆ. నీళ్ళు చెరువులో నీళ్ళు ఎండిపోయి ఇక చేపలు ఎట్లా చచ్చిపోయాయి చూసిరా గాయస్. ఇక ఇవన్నీ చేపలే. మా ఊర్లో చెరువు మొత్తం ఎండిపోయింది. ఇంకో ఎండిపోవడం వల్ల ఇగో చేపలు అన్నీ చచ్చిపోయినాయి గాయస్ పాపం. ఇవన్నీ చేపలే. ఆడికెళ్ళి ఇగో ఇదంతా కనిపిస్తున్నాయా?
ముళ్ళు సార్ సచ్చే
చేపలు పడతలేవు,
ఇగో మా చిరుచేలం అన్న చేపలు పడతలేవంట పాపం.
చేపలు ఒక్కటి కూడా వల్లే, అన్ని గోరకలు,
పల్లె అన్ని కోరకలేనా?
అన్ని గోరకలు. ఈ కంపలు ఏడబడతాయి చేపలు,
కంపుందా అన్న?
అంతా కంప ఉంది.
చూసిరా గాయస్, కిందనంట మొత్తం ముళ్ళ చెట్లు ఉన్నాయంట.
కింద ముళ్ళ చెట్లు ఉన్నాయి, చేపలు పడాలని చాలా చాలా సేపు అవుతుంది.
మొన్న తిరిగిన అంత అది.
ఇంకా గల్ల కంప
చాలాసేపు అవుతుంది వాళ్ళు కష్టపడి, ఒక్క చేప కూడా పడతలేదు వీళ్ళకైతే పాపం.
చేపలు పడాలి.
కొట్టకురో తిట్టకురో శుభ్రమామయ్య ఎందుకు రాకిగా.
ఆయన మురిగినట్టే ఉండరా.
మా వాళ్ళు అయితే చేపలు ఎప్పుడు పడతాయా అని వెయిట్ చేస్తారు ఇక్కడ. అవి పడతట్లేవు, వీళ్ళు చూస్తట్లేరు.
బాబా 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 చేప మిస్ అయ్యరా గాయస్. ఇగో చేప అయితే పడ్డది. అగో చూపిస్తుండు చూసినావా ఆ చెరువు లోపట. ఓ ఇటు ఇసిరేస్తాడు గాయస్. ఇగో చేప పడ్డది. ఓ కింద వాడు కొట్టుకుంటుంది. ఏం చేప అనేది?
బొచ్చ.
బొచ్చనా?
ఈ బొచ్చ చేప ఇప్పుడే వచ్చాం, ఒక హాఫ్ కేజీ ఉంటుంది.
హాఫ్ కేజీ ఉంటుందా? ఏమేమి చేపలు ఉంటాయి ఇలా?
ఇలా బంగారు తీగలు, రా బొచ్చలు, కొర్రమటలు, గొరకలు.
ఇదైతే బొచ్చే.
ఇదైతే బొచ్చ ఉంటుంది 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 ముళ్ళు ఉంటుంది.
ముళ్ళు ఉంటుందా ఇలా? ముళ్ళు ఉంటుందా? చూసిరా గాయస్, ఇగో చేప అయితే ఇప్పుడే పడ్డది. ఇగో ప్రాణంతోనే ఉంది. అగో ఆ వలలో పడితే తీసుకొచ్చి ఇటు వేసిండా?
ఓకే ఓకే.
ఆహా. ఏమైందన్నా పల్లె?
పల్లె చేపలు ఇయ్యాలన్నా పల్లె
ఒక్క చేప వాళ్ళే
తిరిగి తిరిగి యాష వస్తుంది.
ఎందుకనా చాలా కష్టపడ్డావు నువ్వు పాపం. చూసిరా గాయస్, ఇగో మా అన్న కష్టానికి ఫలితం దక్కలేదట, బాధపడుతుండు.
అన్ని గొరకలు పడుతున్నాయి.
గోర్కల్, గోర్కల్ అంటే మొత్తం ముళ్ళు ఉంటుందా?
ముళ్ళు ఉంటాయి మొత్తం.
ఆహా.
బస్సుల దాంట్లో ముళ్ళు ఉంటాయి.
ఇగో చూసిరా గాయస్, ఇగో వాళ్ళ చేపలు.
కూర
అన్న శిరీష గవి చూపి, ఇటు చూపి. ఇగో
బొచ్చ గొరకలు చారు పెట్టుకుంటాం అవి.
అన్నీ గొరకలు పడుతున్నాయి.
పాపం ఇగో ఈ ముళ్ళ కట్టలలో తిరుగుకుంటా వాళ్ళ కష్టం చూడగో. మా శిరీష అయితే మొత్తం బురద తెచ్చుకో. అయ్యో శిరీష ఇగో వల పట్టుకొని పోతుండు గాయస్. పాపం కష్టానికి తగ్గ ఫలితం దొరకలేదు అంటుండు.
ఆడ పీకులు
శిరీష చేపలేమైనాయి? చేపలు
చేపలే మళ్ళీ పల్లెరా
ఎందుకనా
ఎవరికి పల్లె చేపలు.
ఎందుకనా గంత కష్టపడుతుంది కానా?
బట్టలు చెప్పరా, బట్టలు వస్తా.
ఓల పెద్దగా లేదు, పట్టొస్తలేదు మాకు. బెస్తోళ్ళ లెక్కన
బెస్తోలు అయితే వాడతారా?
బెస్తోళ్ళు అయితే మంచిగా పట్టొస్తుంది. వాళ్ళు మంచిగా మంచిగా అమ్ముకుంటారు. మాకు మంచిగా పట్టొస్తలేదు.
ఇగో చూసిరా గాయస్, ఇగోయినా యాదవ్ యాదవ్ చేపలు పట్టా ఇగో వాళ్ళు వేసుకొని తిరుగుతుండు.
ఇంకా చూసి
అవని ఏం కాదు గాయస్. ఇగో ఇన్ని చేపలు పట్టారు మా వాళ్ళు. బాబా బాబా ఒక్క కొరమాట లేదు ఇలా.
కుర్రమట్టలు ఏం పడ్డాయరా మీ అన్నకు? నాలుగైదు పడ్డాయి.
లడ్డుదైతే నాకు కావాలి రా.
గ్లాసుతో పోతే అయిపోగా.
ఎంతమంది
ఏయ్
ఆరు మంది,
ఒకటి రెండు మూడు మూడు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది మంది ఉన్నాం.
నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మంది. పూల
ఎనిమిది.
అని రకంగా అనేది అది అరే నీ నీ రవిరా,
ఈ రెండు ఉన్నాయి కదా,
నీ రవి వేనే మందాపిస్తా కానీ రవి నీ మందాపిస్తుంది రా, పుణ్యానికి కాదురా మందాపిస్తా కానీ
బుడ్డగా ఉన్నాయి అన్న. రవి నాకే ఉన్నాయి ఇక. నువ్వు పంపుతున్నావు
నీకు మందాపిస్తా ఇక్కడ రవి సరే
ఈ చేతులు పడతలేవా?
సంచి ఉంది కదా.
గాయ్.
ఆ.
పొద్దుగాల నుంచి మేము వీళ్ళకి దొరికితే ఈ రెండు దొరికినాయి నా పంగళాలకు వచ్చి.
ఆ. గాయ్స్ ఇగో మా వాళ్ళు అయితే చేపలు పట్టిర్రు.
చేపలు మేమేం పట్టలే, బెస్తలు పడుతుంటే అలా పక్కపడి దొరినాము. దొరికితే ఏం చేసినాం, అవి మా చేతులకే వచ్చినాయి, అవి అందుకున్నాం దబ్బున ఒడ్డుకు పడితే.
ఆ.
ఉదయం ఉదయం నుంచి వస్తే పడ్డాయా?
మేమేం కష్టం పొద్దుగాల వచ్చి అలా చూసుకుంటూ ఏరినాం బెస్తల పక్కపడి.
ఆ.
మాకు వచ్చి రెండు చేతులు పడ్డాయి. ఏమో వాళ్ళోటి కూడా ఇచ్చిర్లే, బెస్తలు కూడా ఒకటి ఇచ్చారు.
ఎ- ఎప్- ఎప్పటి నుంచి పట్టిరా నీవి?
ఓ పొద్దుగాల పది గంటలకు దొరినాం.
పొద్దుగాల వచ్చినామే, పది గంటలకు వచ్చినామే.
ఆ.
ఇగో ఇది మా కష్టం. ఇవాళ టైం పాస్ కాక చేలోకి వచ్చి చేపలు పడుతున్నాం.
ఆ. అవి ఏం చేపలు అవి?
ఇగో ఇది రవ్వు, ఇవేమో బొచ్చలు, ఇది బొచ్చలు, ఇది రవ్వు.
ఇవి బొచ్చలు, ఇది రవ్వ.
నా రెండు రవ్వలే దొరికినాయి నాకు,
రవ్వు
ఏవి?
నాకు రెండు రవ్వలే దొరికినాయి.
అమ్మో నీకు పెద్ద దొరికినాయి శిర్షానవు.
పెద్ద శిర్షాలు పెద్ద మనిషి కాడికి పెద్ద తీసుకునే, ఇక మాకు చిన్న చిన్న కాడికి చిన్న చిన్న శిర్షికాక
ఆ. పాపం ఇగో గాయస్ చూసిరు కదా, మా అన్న ఇంతసేపు చేపలు పడతలేవు చేపలు పడతలేవు అని బాధపడ్డాడు.
మా కష్టానికి ఇవి పడ్డాయి చేపలు.
అన్నందుకు కష్టానికి ఫలితం దక్కింది. పంచుకోరు ఇంతసేపు చేపలు పంచుకోరు అందరూ.
అందరూ
ఏం పంచుకోలే మేము చేపలు, మేము పంచుకోం. వాళ్ళు ఎవరి చేతులు పడ్డాయి వాళ్ళకే.
దొరికిన దొరికినంత.
ఆ.
ఇగో నాకు శిర్షికాకనేమో పెద్ద దొరికింది, పెద్ద వేసుకున్నాను. నేను చిన్నగా ఉన్నా చిన్న వేసుకున్నాను.
ఇక మా శిర్షాన అయితే ఇక దబ్బున అందుకోండు రొయ్యలు అయితే. రొయ్యలు అవేంది?
రవులు రవులు
ఈ బస్ రవులు రవులు
రవులంట, రవులు అవి బొచ్చెలు.
ఉంటున్నావు. చేపలు తిన్నా మళ్ళీ చేపల పులుసు తిన్నాక ఎట్టున్నది, ఉప్పు చప్పగా అయిందా కారం అయిందా చెప్తాము.
దోస్తులు బాయ్ బాయ్.
ఉమ్.
గ్యాస్ ఉండురి
ఓకే ఓకే రైట్.
ఆ అన్నయ్యలకు ఇంకా దొరకలేవు, మాకన్నా ముద్దాలు వచ్చారు.
పాప మా వాళ్ళైతే కష్టపడతారు ఇంకా చేపల కోసం. గాయస్ ఇగో మా అన్న అయితే చేపలు పట్టుకొని పోతుండు ఇంటికి. ఏం చేస్తావు శిర్షాన, ఈ చేపలు ఏం చేస్తావు?
మంచిగా చేపల పులుసు ఇంటికాడ వేసినాక వంతరు చూసుకో, మంచిగా ఇంత పెగ్గు వేసుకుంటే అది తాగితే ఎట్లుంటాయి అనుకున్నావు.
ఆ.
చేపల పులుసు అంటే మజా.
ఎవరు వండుతారు?
తలా మొగ్గ ఇంట్లో మననే మనోళ్ళే వంతారు, ఇక మంచిగా వంతారు.
ఆ.
ఎట్లా తింటారు అంటే మరీ ముద్ద ఇంకా ఎక్కువనే.
ఆ. ఆ.
నిన్న మొన్న ఒక్క ముద్ద ఏంటి అలా నాలుగు
ఆ.
పరుస్తుండాలి,
ఆ.
అంతే ఉంటుంది.
గాయస్ ఇగో మన శ్రీశైలం అన్న అయితే చేపల పొట్టు అయితే తీస్తుండు. చేపల పొట్టు తీసి ఇంటికాడ ఒక్క మలక పెగ్గేస్తాడట. శ్రీశైలం ఏం చేస్తావు ఇప్పుడు ఈ చేపలు?
ఇంటికి ఉండాలి మంచిగా.
ఆ.
ఇక తలిగితే చూసుకో.
ఆ.
ఈ అన్ని పనులు అవుతాయి ఇక.
ఆ. చూసిరా కాయసాగో, కౌసుకు పెద్ద కొడుకు మా శ్రీశైలం అన్న. ఇక ఈ చేపలు అయితే పట్టిండు, తెచ్చుకోండు, పంచుకుర్రు, చేపల పొట్టు తీస్తుండు. ఇక ఇంటికి పోతాడట, చేపలు వండిపిస్తాడంట. ఇంత పెగ్గు తెచ్చుకొని పెగ్గేసి కూడా చేపలు తింటాడట గాయస్.
Star falls into the sky, the sun.